Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 114వ అంశం లవకుశులలో ఎవరు పెద్దవారు, వాళ్లకు ఆ పేర్లు ఎలా వచ్చాయి. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు స్ఫూర్తినిస్తుంది. లవకుశులు శ్రీరాముడి వలన సీతమ్మ గర్భాన జన్మించిన కవల పిల్లలు. శ్రీరాముడు సీతాదేవిని పరిత్యజించిన తరువాత వాల్మీకిమహర్షి ఆమెను తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి ఆమెకు ఆశ్రయం కల్పించి ఆదరించాడు. శ్రీరాముడు సీతాదేవిని పరిత్యజించడానికి గల కారణాన్ని ఆయన తన దివ్య దృష్టితో చూచాడు. దానితో ఆయనకు సీతమ్మ పట్ల మరింత వాత్సల్యం కలిగింది. పైగా ఆయనకు రఘువంశ చక్రవర్తుల పట్ల అమితమైనటువంటి గౌరవభావం ఉంది. అప్పటికే ఆయన శ్రీరాముడి చరిత్రను శ్లోక రూపంలో కావ్యంగా రచించి ఉన్నాడు. సీతమ్మ పవిత్ర చరిత్ర కలిగినటువంటి స్త్రీ కాబట్టి ఆమె తన ఆశ్రమంలో ఉండటం వల్ల తన ఆశ్రమానికి మరింత పావనత్వం పెరుగుతుందని కూడా ఆ మహర్షి భావించాడు. సీతాదేవి వాల్మీకిమహర్షి ఆశ్రమానికి చేరే నాటికి ఆమె 4 నెలల గర్భవతి. ఆ తరువాత 5 నెలలు గడిచిన తరువాత, అంటే 9 నెలలు పూర్తయిన తర్వాత ఆమె ఒకనాటి అర్ధరాత్రి కవలలకు జన్మనిచ్చింది. ఆ బిడ్డలకు వాల్మీకిమహర్షి స్వయంగా వాళ్లకు బాలగ్రహ పీడలు లేకుండా చేయటానికి రక్షాక్రియలన్నీ కూడా ఆయనే నిర్వహించాడు. ఆ సందర్భంగా అక్కడున్నటువంటి మునిపత్నులతో ఆ మహర్షి యస్తయో పూర్వజో జాతః స కుశైర్మంత్ర సత్కృతైః నిర్మార్జనీయస్తు తదా కుశ ఇత్యస్య నామ తత్ యశ్చాపరో భవేత్తాభ్యాం లవేన స సమాహితః నిర్మార్జనీయో వృద్ధాభిః లవ ఇత్యేవ నామతః.
ముందు పుట్టినటువంటి బాలకుడికి కుశవేళ్లతో ఔషధీకృతం చేయబడిన మంత్రజలాలతో స్నానం చేయించండి. ఆ బాలుడు కుశుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందుతాడు. ఆ తర్వాత జన్మించినటువంటి బాలకుడికి లవవేళ్లతో ఔషధీకృతం చేయబడిన మంత్రజలాలతో స్నానం చేయించండి. ఆ పిల్లవాడు లవుడిగా అభివృద్ధి చెందుతాడు అని చెప్పడం జరిగింది. కుశవేళ్ళు అంటే దర్భగడ్డి వేళ్ళు, లవవేళ్ళు అంటే తెల్లవట్టి వేళ్ళు. ఆ కవల పిల్లల్ని మనం సాధారణంగా లవకుశులు అని పిలుస్తూ ఉంటాం. దాన్ని బట్టి లవుడు పెద్దవాడు, కుశుడు చిన్నవాడేమో అని మనం అనుకుంటాం. సినిమా పేరు కూడా లవకుశులు అని అలాగే ఉంది. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం చూసినట్లయితే కుశుడే పెద్దవాడు, లవుడు చిన్నవాడు. ఇక తరువాత రాబోయేది 115వ వీడియో. ఆ వీడియోలో శ్రీరాముడికి లవకుశులతో యుద్ధం జరిగిందా, ఈ అంశం మీద వివరాలు అందజేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.